అందరికీ నమస్కారం. Koonisetti Srinivas channel నుండి స్వాగతం. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మనకు 1700 వీడియోలు పెట్టాను మన ఛానల్లో. మీ ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉన్న video, supreme court, high court judgements కూడా ఉంటాయి. చూస్తే మీకు మంచి పరిష్కారం లభిస్తుంది. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే, మీరు ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని సివి త్రివిక్రమరావు గారు చెప్పారు. ఎందుకోసం అంటే ఇతర రాష్ట్రాల నుండి విశాఖ అలాగే కొన్ని నగరాల్లో ఇల్లు అద్దెకి తీసుకుని బట్టల వ్యాపారం చేస్తున్నాం, వేరే రకమైన వ్యాపారం చేస్తున్నాం అని చెప్తూ గంజాయి వ్యాపారం చేస్తున్నారు. దీనివల్ల అనేక ప్రమాదాలు ఉత్పన్నం అవుతాయి. అలాగే అవసరం అనుకుంటే ఇల్లును కూడా జప్తు చేస్తాము అని కూడా వీళ్ళు చెప్పారు. ఎవరైతే ఇల్లు అద్దెకిస్తున్నారో అద్దెకు తీసుకుంటున్న వారి తాలూకా పూర్తి వివరాలు సేకరించాలి. వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారు, ఎలాంటి వారు, భార్యా పిల్లలు ఉన్నారా, అలాగే వాళ్ళ తాలూకా ఆధార్ కార్డులు లాంటివి అన్నీ చూసి అప్పుడు ఇవ్వాల్సి ఉంటుందని చెప్పారు. ఎందుకంటే గంజాయి ఒరిస్సా మీదుగా ఆ విశాఖపట్నం, రంపచోడవరం ఈ ప్రాంతాల నుండి హైదరాబాదు, మద్రాసు ఈ ప్రాంతాలకు ఎగుమతి అవుతుందని చెప్పి ఆయిల్ డబ్బాలు, ఆయిల్లు, అలాగే ట్యాబ్లెట్లు, చాక్లెట్లు ఇలాంటి రూపాల్లో కూడా వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు. మనం ఏమన్నా అనుకుంటామంటే ఇల్లు అద్దెకిచ్చాం, ట్యాబ్లెట్లు వ్యాపారం చేస్తున్నారు వీళ్ళు, లేదా చాక్లెట్ వ్యాపారం చేస్తున్నారు అనుకుంటారు. కానీ కాదు, గంజాయి వ్యాపారం చేస్తూ ఉంటారు. ఇలాంటి ప్రమాదాలు ముంచుకొస్తాయని ముందుగానే పోలీసు వారు ఇల్లు అద్దెకిచ్చే వాళ్ళకి హెచ్చరిక జారీ చేశారు. బాగా తెలిసిన వాళ్ళకి కొద్ది తక్కువ అయినా సరే ఇవ్వండి, ఫ్యామిలీలకి అదేని, తెలియని వాళ్ళకి, ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వారికి ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలని స్పష్టంగా పోలీసు వాళ్ళు తెలుపుతున్నారు. వారి తాలూకా అనుమతితోనే మనం ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం అనేది అంటే చాలా మంచిది. జై హింద్, భారత మాతాకి జై.